హలో హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఎంత, అలాగే ధరలు ఎలా ఉన్నాయి, అలాంటి విషయాలన్నీ తెలుసుకుందాము. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ విషయాన్ని మీకు చెప్తాను, వీడియోలో పూర్తిగా చూసేయండి. ఈరోజు మనం టీవీఎస్ మండి దగ్గర ఉన్నాము. ప్రస్తుతానికి టైం వచ్చి ఐదు ఇరవై దాటి ముప్పై దగ్గరికి దగ్గరికి వస్తుంది. ఇప్పుడైతే స్టాక్ అంతా మొత్తం అంతా షెడ్లలో పెట్టి ఉంచారు. మొత్తం అన్ని మా మండీల్లో కూడా షెడ్లలోనే ఉంది స్టాకు. బయట ఓపెన్ ప్లేస్లో అయితే ఎక్కడా లేదండి. ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి ఓపెన్ ప్లేస్లో పెట్టలేదు. ఉన్న స్టాక్ అంతా కూడా షెడ్లలోనే పెట్టి ఉంచారు. ఇదిగోండి, ఈ షెడ్లలోనే టీవీఎస్ మండికి కూడా రోజు మాదిరి కాయ వచ్చింది. అన్ని మండీల్లో కూడా కాయ అలాగే కనబడుతుందండి షెడ్లలోనే. ఇప్పుడు మనం ఈ మండి స్టాక్ అంతా రోజువారీ స్టాకు ఇదిగోండి ఇక్కడ కనబడుతున్న ఈ షెడ్లలో ఉంచారండి. ఇప్పుడు మనం మరో మండీలోని కాయను కూడా చూసేద్దాము, అక్కడ ఏం ఎంత వచ్చింది ఏమి అన్నది. అలాగే ధరలు వచ్చేసి ఈరోజు కూడా నిన్నటి మాదిరే ఒక యాభై రూపాయలు అటు ఇటుగా ఉండొచ్చు. ఇప్పుడు మనమైతే జీపీఆర్ మండీ చూస్తున్నాము. జీపీఆర్ మండీలో కూడా కాయ రోజు మాదిరే వచ్చిందండి. బయట ఉన్న వాటికి కవర్లు కప్పి ఉంచారు. అలాగే లోపల కాయ క్రేట్ల పైన క్రేట్లు పెట్టి ఉంచారు. ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి బయట ఎక్కువ పెట్టిన లేదు. కవర్లు ఉండే వాటి బయట ఉన్నాయి, మిగతా అంతా లోపలే పెట్టి ఉంచారు. ఇదిగోండి అండి, ఇందాక ఒక విషయం చెప్తా అని చెప్పాను కదా, అది ఇదే. మదనపల్లిలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి విజిట్ చేసి రైతులతో కూర్చొని మాట్లాడిన వీడియో నిన్న అప్లోడ్ చేశాను. చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇక్కడే ఆ ప్లేసు శ్రీ వెంకటేశ్వర ఎస్ఎల్ మండి దగ్గరే. మీరైతే మిస్ అయ్యింటే తప్పకుండా వెళ్ళి చూసేయండి. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూసేయచ్చు. రే ఈరోజు ధరలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. బాయ్.